బంధుత్వం, బంధువులతో మంచిగా మెలగండి, బంధువుల హక్కులు నెరవేర్చండి. ఒక వ్యక్తి వచ్చాడు, ఓ ప్రవక్త, నేను ఎంతగా ప్రయత్నం చేసినా నా బంధువులు నన్ను తిడతానే ఉన్నారు ప్రవక్త. నేను ఎంత దగ్గరవుదామనుకున్న వాళ్ళు నన్ను అసహ్యించుకొని దూరం పెడుతున్నారు ప్రవక్త. మరి నేనేం చేయాలి? నేను కూడా దూరం అవ్వాలా? అయ్యాగు, నీ బంధువులు నీతో అసహ్యించుకుంటున్నప్పటికీ, నిన్ను నీకు దూరం అయిపోతున్నప్పటికీ నువ్వు వాళ్ళకి దగ్గరవుతూ ఉన్నావనుకో, అల్లా కారుణ్యం నీ మీనుంటుంది. వాళ్ళు దూరం అయిపోయారని నువ్వు దూరం చేసుకుంటే అల్లా కారుణ్యం నీ నుంచి దూరం అయిపోతుంది అన్నారు. మనం ఏం చేస్తున్నాం చెప్పండి సార్? నన్ను ఎందుకన్నాడు వాడు ఆ మాట, నేను పలకను. అన్నతో మాట్లాడక, చెల్లితో మాట్లాడక, అక్కతో మాట్లాడక, అత్తలతో మాట్లాడక, చిన్న చిన్న విషయాలకి బంధుత్వాల్ని తెంచుకుంటున్నాం. ఇది విశ్వాసం లక్షణం సార్.